ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని లిటిల్ స్టార్ పాఠశాలలో Annual Sports Meet ఉత్సాహంగా సాగింది. విద్యార్థులు క్రీడా పోటీల్లో తమ సత్తా చాటారు. తమకు ఆసక్తి కలిగిన క్రీడల్లో పాల్గొని ప్రతిభను చాటారు. ముందుగా కార్యక్రమ అతిథులకు విద్యార్థులు సాదరంగా స్వాగతం పలికారు. అనంతరం విద్యార్థులు ప్రదర్శించిన పలు ప్రదర్శనలు విశేషంగా ఆకట్టుకున్నాయి. జిల్లా గిరిజన క్రీడల అభివృద్ధి అధికారి కోరెడ్డి పార్థసారథి ముఖ్య అతిథిగా హాజరై పోటీలను ప్రారంభించారు. విద్యార్థులతో కలిసి సరదాగా ఆడుతూ సందడి చేశారు. స్పోర్ట్స్ మీట్ పోటీలతో పాఠశాల ప్రాంగణంలో కోలాహల వాతావరణం నెలకొంది. ప్రిన్సిపాల్ కమలాకర్ రెడ్డితో పాటు పలువురు పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా గిరిజన క్రీడల అభివృద్ధి అధికారి కోరెడ్డి పార్థసారథి మాట్లాడుతూ చదువుతో పాటు క్రీడలకు సైతం తగిన ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. సెల్ ఫోన్లను పక్కన పెట్టి ప్రతిరోజు కనీసం గంటసేపు ఆటలకు సమయం ఇవ్వాలని, తద్వారా శారీరకంగా మానసికంగా దృఢంగా తయారవుతారని తెలిపారు. ఇటీవల అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ పోటీల్లో లిటిల్ స్టార్ క్రీడాకారులు సత్తా చాటారని గుర్తు చేశారు. క్రీడల్లో ఉన్నతంగా ఎదిగిన వారిని ఆదర్శంగా తీసుకుంటూ నిరంతర సాధన చేస్తే సత్ఫలితాలు సాధించవచ్చునని సూచించారు.
పండగ వాతావరణంలో చాలా చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అందుకు పాఠశాల యాజమాన్యాన్ని మొదట అభినందిస్తున్నాను. అన్ని పాఠశాలలు ఈ రోజుల్లో కేవలము స్టడీస్కే పరిమితమవుతున్నాయి. కానీ చి- చిన్నారి యొక్క ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేటువంటిది స్పోర్ట్స్ తోనే ఆరోగ్యంగా ఉంటేనే ఆల్రౌండ్ డెవలప్మెంట్ జరుగుతుందనే ఉద్దేశంతో ఇదివరకే చెప్పాను, స్వతహాగా జాతీయ స్థాయి క్రీడాకారుడైనటువంటి మా కమలాకర్ రెడ్డి గారు స్పోర్ట్స్ని చాలా బూస్ట్ లిటిల్ స్టార్ పిల్లలకి ఇస్తున్నారు. సో దానివల్లనే మొన్న ఎవరు ఛాంపియన్, అథ్లెటిక్ ఛాంపియన్స్ ఎవరు? Who are the champions of athletics recently? Stars. So ఆ ఘనత దక్కి దక్కేందుకు కమలాకర్ రెడ్డి గారు మరి స్టాఫ్, పీఈటీలు చాలా శ్రమిస్తున్నారు. సో వారికి భగవంతుడు మరింత, మరొకసారి చెప్పేది ఏంటంటే, భగవంతుడు ఈ స్పోర్ట్స్ కానీ ఈ ఎడ్యుకేషన్ కానీ పిల్లలకు సేవ చేసే అవకాశం వారికి ఇచ్చారు. వారు దీన్ని సద్వినియోగం చేసుకుంటూ మరింత ఈ పాఠశాలను ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాను.